షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
పట్టణ శివార్లోని 1597 సర్వే నంబర్లో పెద్దమ్మ దేవాలయము, మల్లికార్జున దేవాలయాలకు శీలం సిద్ధారెడ్డి ఒక 2 ఎకరాల ల్యాండ్ అమ్మిడు ఫస్ట్. తర్వాత మళ్ళీ 9 గుంటలు కూడా ఆయన రిజిస్ట్రేషన్ మేము మాకు చేసుకున్నాము, ఖరీదు కొనుక్కున్నాము. 2 ఎకరాలు 9 గుంటలు బీటీ కార్మికులకు 2 ఎకరాలు అది కూడా కొనుక్కున్నాము. 4 ఎకరాలు 9 గుంటలు, 1 ఎకరా 2 గుంటలేమో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మన గుడ్లకు అని చెప్పేసి గుట్టలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చేసారు. ఇప్పటికి కూడా మళ్ళీ దాంట్లో నా జాగా ఆయనకి ఏం లేదు, ఫిజికల్గా జాగా లేదు ఆయనకు. లేకున్నా ఇప్పుడు మళ్ళీ నా జాగా రికార్డు ఉండడంతో నా జాగాలు ఉన్నాయని చెప్పేసి యాదవ సంఘం తర్వాత ముదిరాజ్ సంఘం పెద్ద మనుషుల మీద కేసులు కోర్టులో కేసులు వేస్తుండ్రు. యాక్చువల్ ఏంటంటే ఆయనకు ఎక్కడ కూడా జాగా లేదు.
ఎవరు పేరు?
శీలం సుభాష్ రెడ్డి కోర్టులో కేసులు వేస్తుండ్రు. దీంతో పాటు బీడీ కార్మికులకు 2 ఎకరాలు గవర్నమెంట్ నుంచి పొందితే కూడా దాంట్లో కూడా మిగతా వాళ్ళని బెదిరిస్తూ అది అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటూ డబ్బులు తీసుకుంటూ దాంట్లో ఇప్పుడు 7 ఎకరాలు మన 8 గుంటలు ఎక్సెస్ ల్యాండ్ ఉంటే ఎక్సెస్ ల్యాండ్ కూడా ఇతరులకు అమ్ముకున్నాడు. కాబట్టి ఆయనపై చట్టపరంగా చర్యలు తీసుకొని ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. గతంలో కూడా ప్రజావాణిలో ఫిర్యాదు చేశాము, కలెక్టరేట్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేశాము. తక్షణం ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
2 ఎకరాల ల్యాండ్ ఏదైతే బీడీ కార్మికులకు అసైన్ చేసారో ఆ ల్యాండ్ కొద్ది కాలం పాటు బీడీ కార్మికుల పేరు మీద రికార్డులలో వచ్చింది. ఒక 2-3 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ సుభాష్ రెడ్డి మీదకి పోయింది. ఆ సుభాష్ రెడ్డి మీదకి పోయిన తర్వాత అప్పటి నుంచి అయినా ఆ రికార్డును చూపించుకొని బీడీ కార్మికులను బెదిరించి రిజిస్ట్రేషన్ చేయడం స్టార్ట్ చేసింది. ఈ విషయాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోయి మీకు ఆయనకు రికార్డు ఎలా మారింది, అలా మారడం కరెక్ట్ కాదు కదా అని అంటే ఆయన పట్టా ల్యాండ్ అండి, గవర్నమెంట్ ఎట్లా అసైన్ చేస్తుంది అని మమ్మల్ని రిటర్న్ క్వశ్చన్ చేస్తుంది ఎంఆర్ఓ గారు. మీరు ఎలా అసైన్ చేసింది అనే సమాధానం మీరు చెప్పాలి మాకు. ఫస్ట్ మీరు అసైన్ చేసింది మీరే కదా, మీ డిపార్ట్మెంట్ నుంచి మా బీడీ కార్మికులకు అసైన్ చేసిర్రు. మళ్ళీ మీరు రికార్డు ఎట్లా తీసే ఏ పర్పస్లో మాకు బీడీ కార్మికుల పేరు యాడ్ చేసారు, ఏ పర్పస్లో బీడీ కార్మికుల పేరు చేసి మళ్ళీ సుభాష్ రెడ్డి పేరు యాడ్ చేసారు, ఆ విషయం మీరు మాకు చెప్పాలి. దాన్ని బేస్ చేసుకొని ఆయన బీడీ కార్మికులను, యాదవ సంఘం, ముద్రా సంఘం పెద్ద మనుషులను ఆయన తీవ్రంగా వేధిస్తుండు, నోటీసులు పంపించుకుంటా ఆయన అదే పనిగా పెట్టుకొని లక్షల రూపాయలు వసూలు చేస్తుండు. వీళ్ళు ముద్రా సంఘం, బీడీ కార్మికులు, యాదవ సంఘం వాళ్ళు కూలీనాలు చేసుకుంటూ కోర్టుల చుట్టూ దింపుతుండు. ఇప్పటికైనా తహసీల్దార్ గారు స్పందించి రికార్డులను కరెక్షన్ చేసి వీళ్ళందరికీ న్యాయం చేయకపోతే వారం రోజులు 15 రోజులల్లా 1000 మందితోటి తహసీల్దార్ కార్యాలయమే కాదు కలెక్టర్ కార్యాలయం కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తారు.
బీడీ కార్మికుల దాంట్లో వాళ్ళ ప్లాట్ ఉంటే వాళ్ళ పర్మిషన్ కావాలని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు వస్తే కూడా కట్టుకునే దానికి నాకు పర్మిషన్ లేదు, నీకు డబ్బులు నాకు ఇస్తేనే నేను రిజిస్ట్రేషన్ చేస్తా అంటే కట్టుకుని పరిస్థితిలో కూడుకున్నారు. ఇందిరమ్మ ఇండ్లు వస్తే వాడు పైసలు లేనివాడు ఈయన పైసలు ఇచ్చి ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు? ఆల్రెడీ గవర్నమెంట్ ప్రకారంగా చట్ట ప్రకారంగా 2 ఎకరాలు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసిన ల్యాండ్లో సర్టిఫికేట్ ఇచ్చిన దానిలో మళ్ళీ నా పేరు వస్తుంది, మళ్ళీ డిమాండ్ చేసుకుంటే పైసలు తీసుకుంటాడు. తీసుకుంటా అక్రమంగా వేసుకుంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన దాంట్లో కూడా కట్టనీయకుండా అబ్జెక్షన్ చేస్తుండు.
ఇది మేము తక్షణం ఇమ్మీడియట్ కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, జేసీ గారు కానీ దయచేసి మా విన్నపం ఏంటంటే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని సుభాష్ రెడ్డి మీద తక్షణ చర్యలు తీసుకోవాలి, కేసు బుక్ చేయాలి, ల్యాండ్ సర్వే చేసి జీరో చేయాలి.
రామాయంపేట ముదిరాజ్ సంఘం మరియు రామాయంపేటలో ఉన్నటువంటి యాదవ సంఘం పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ అక్రమాలకు పాల్పడ్డటువంటి సుభాష్ రెడ్డిపై కేసు శీలం సుభాష్ రెడ్డిపై అక్రమంగా భూములు అమ్మి మరియు కొన్ని ఆయన పేరు మీద కట్టుకానందుకు దాని గురించి డబ్బులు వసూలు చేసుకుంటూ ఉన్నారు. ఆయనకు ఉన్నది 6 ఎకరాల చిల్లర. ఇప్పుడు ప్రస్తుతం రికార్డ్ ప్రకారం 2 ఎకరాల దాకా చిల్లర ఉందని పట్టుకుంటూ పేద ప్రజలు హింసించుకుంటూ కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటూ ఆ భూమి ప్రభుత్వ సగ్మా మినిస్టర్ గారు సెంట్రల్ మినిస్టర్ ఉన్నప్పుడు 2 ఎకరాల భూమిని బీడీ కార్మికులు ఇచ్చిండు. ఆ బీడీ కార్మికులు టీఎంఎల్ 1590 సర్వే నెంబర్లో వీళ్ళంతా సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొని వాళ్ళు సొంతంగా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క 120 గజాల చొప్పున వాళ్ళు ఉంచుకోరు. మిగిలిన భూమిని పార్క్ కోసమన్నా ఇంకా దీనికన్నా మూలలు ఇచ్చిపెట్టిండు. ఆ మూలలను రికార్డులో తొలగించినందువల్లనే ఇతను ఆ అవకాశం పెట్టుకొని దాని డబ్బులు వసూలు చేసుకుంటా మొన్న రీసెంట్గా ఒక 2-3 సంవత్సరాల క్రితము ఆ భూమి నాదే అని బసాపురం అనే వ్యక్తికి అమ్మిండు. తనని పిలిపించి బాబు మేము ఆ ఇద్దరు పొత్తులో ఉన్న భూమి 9 గుంటలు అని మేము ప్రశ్నించగా మళ్ళీ ఆ పేపర్ని రిటర్న్ చేసుకుని అదే భూమిని మళ్ళీ ఈయన రిజిస్ట్రేషన్ చేసుకొని మా రామాయంపేట ముదిరాజు కుల పెద్దలను మరియు యాదవ సంఘం పెద్దలకు 8 మందికి కోర్టు ద్వారా నోటీసు. అంటే వీళ్ళని ఎదిరించినందుకే ప్రజల మీద కోర్టులో కేసులు పెట్టేది న్యాయమేనా? కేసులకు భయపడే వ్యక్తులు రామాయంపేటలో ఎవరు లేరు. నీ అటువంటి నీచుడు ఎవరు లేరు రామాయంపేట.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.